Hi friends, welcome back my channel. దాబాలో మాత్రమే దొరికే పంజాబీ చికెన్ ఇంట్లోనే ఈజీగా చేసుకుందామా? రెసిపీ చూసే ముందు కొత్త వాళ్ళు ఎవరన్నా నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా బోన్లెస్ చికెన్లోకి ఉప్పు, కారం, పసుపు వేసుకొని కలిపి ఒక గంట పక్కన పెట్టుకోవాలి. Two teaspoons maida, cornflour అలాగే ఎగ్ తీసుకొని చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ చికెన్ని వేడివేడి నూనెలో పకోడీలాగా వేసుకోవాలి. ఇలా చికెన్ని కలుపుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చేదాకా వేయించుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీలోకి గ్రేవీ కోసం స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక పెద్దలపై ముక్కలు, పచ్చిమిరకాయలు యాడ్ చేసుకోవాలి. వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే ఒక చిన్న టమాటా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. టమాటా కూడా మగ్గిపోవాలండి. కొన్ని జీడిపప్పు అలాగే ఒక టీ స్పూన్ నువ్వులు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దీన్ని చల్లారిన తర్వాత మెత్తని పేస్ట్ లాగా మిక్సీ జార్ పట్టేసుకోవటమే. ఇప్పుడు బాండీలోకి two teaspoons oil add చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక బిర్యానీ ఆకు, చెక్క, లవంగం అలాగే ఆలుకులు యాడ్ చేసుకోవాలి. వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక జీడిపప్పు యాడ్ చేసుకోవాలి. ఈ జీడిపప్పు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా మిక్సీ జార్ పట్టేసుకున్న మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. దీన్ని ఒక నిమిషం పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. దీనిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మరొక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్న గ్రేవీలోకి మీ రుచికి సరిపడా ఉప్పు, కారం యాడ్ చేసుకోవాలి. దీనిలో ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక half teaspoon garam masala add చేసుకోవాలి. వీటన్నిటిని గ్రేవీలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. మరొక నిమిషం మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని కర్రీని ఉడికించుకోవాలి.
అంతే అండి, కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీని దాబా స్టైల్లో గార్నిష్ చేసుకోవటానికి ఒక ఆమ్లెట్ వేసుకోవాలి. ముందుగా బౌల్లోకి ఆమ్లెట్ తీసుకోవాలి. ఈ ఆమ్లెట్ మీద పంజాబీ చికెన్ని వేసుకోవాలి. మనకి దాబాలో ఎలాగే సర్వ్ చేస్తారండి, చాలా బాగుంటుంది. ఈ పంజాబీ చికెన్ పుల్కాలో చాలా బాగుంటుందండి. ఒక పుల్కాలకే కాదండి, బటర్ నాన్, రోటీ, రుమాలి రోటీలోకి చాలా బాగుంటుంది.
అంతే అండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే like, share and subscribe. Bye friends.